Welcome to me Srinu the traveller.
అరవై ఆరులో పెళ్లి చేసుకున్నా.
హ్మ్.
అప్పుడు నా దగ్గర తినడానికి తల్లి లేదు, తాగడానికి గ్లాస్ లేదు, ఇంటి మీద పెంక లేదు. ఐదు పెంకలు పెట్టి పెళ్లి చేసుకున్నా.
హ్మ్.
నాకు ఆమె భార్య కాదు, లక్ష్మీదేవి కూడా వచ్చింది.
హ్మ్.
ఆమె వచ్చినాక మన్ను ముడితే బంగారం అయింది.
హ్మ్. హ్మ్. ఏ వ్యాపారం చేసారు మీరు?
ఫస్ట్లో చేయని కష్టం లేదు, పన్నెండేళ్ళు చేయని పని లేదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చిల్లర దుకాణం, వడ్ల వ్యాపారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజుకు పది లారీల వడ్లు నింపేవాడిని. పది రోజులు పది ఊర్లో సెటిల్ అయిపోయింది.
హ్మ్. ఎక్కడ ఊర్లే?
ఇది మెదక్ జిల్లా, మెదక్ ఇరవై ఐదు కిలోమీటర్లు, చిన్న శంకరంపేట మండలం, సూరారం ఊరు.
హుహు. ఓకే.
సో అక్కడ ఇప్పటి ఇప్పటి చెప్తున్నా, అప్పుడు శంకరంపేట ఉప్పు దొరకకపో రూపాయలు, అటువంటిది ఇప్పుడు బంగారం దొరుకుతుంది.
హ్మ్. ఆ! అవును.
అటువంటి ఆ ఇండ్లు బంగారు అది అటువంటిది.
ఎంతమంది కొడుకులు మీకు?
ఈయన ఒక్కడే.
ఒక్కడే.
ఇప్పుడు నేను మా భార్య చనిపోయి రేపు ఇరవై ఐదు తారీఖు వస్తే మూడేళ్ళు అవుతుంది.
ఆ!
ఈ మూడేళ్ళకి నాకు మూడు వేల సంవత్సరాలు అయిపోయింది.
ఆ!
ఒక వృద్ధాశ్రమంలో నెలకు ఇరవై ఐదు వేలు రెండు నెలలు ఇటు కట్టి ఉన్నా. ఇప్పుడు నాకు ఒకటే బాధ అయిపోయింది.
ఆ! వృద్ధ కొడుకులేక వృద్ధాశ్రమం ఎందుకుంటారు?
అంత ప్రేమ చూస్తాను. ఇవాళ ఏదో అమ్మవారి దయ.
ఆ!
ఇవాళ కూడా ఎట్లా పోయినాడు కిరికైన యజ్ఞానికి నెల కూలే ప్రయత్నం చేస్తూ నిన్న ఈ అమ్మవారికి ఒకటే చెప్పిన, వృద్ధాశ్రమంలో నీ దగ్గరికి దారి చూపిస్తూ వస్తా యజ్ఞానికి, లేదా అప్పుడే తింటానా ఎవరు చెప్పదు, నా మనసులో అనుకున్నా ఉన్నా.
ఆ! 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 హ్మ్. ఆ!
ఒకటి నైట్ తినకపోతే వాళ్ళు ఆ వృద్ధాశ్రమం అది తిన తింటారు తింటారు.
ఆ! ఆ!
ఈయన ఒకటిన్నరకు ఫోన్ చేసిన, ఫోన్ చేసి ఏం రా నీకు అడ్రస్ దొరికిందా, అడ్రస్
ఆ! ఆ! ఎక్కడ అడ్రస్సు? ఆశ్రమం.
ఇవాళ ఇవాళ యజ్ఞమయ్యే అడ్రస్ స్వామి అటు దొరికింది.
ఆ! ఆ! ఓకే. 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 ఆ!
ఎట్లా పోవాలి, ఏం లెక్క ఏం లక్ష్యం అని ఇంకో ఆయనకు ఫోన్ చేసిన.
హ్మ్. హ్మ్.
ఆయన నేను జర్మనీకి వెళ్ళి మూడే రోజులు వచ్చి నన్ను నరసింహరావు యాదవ్ సార్ ఎటు వాళ్ళు ఎండి వాళ్ళు రిటైర్డ్, వాళ్ళు ఎటు దొరికిపోతే గట్లా పోతుంటే ఈయనను విడిచిపెట్టాను.
హ్మ్. హుహు. ఆ! ఆ!
ఈయన
హ్మ్.
ఆయన ఇవాళ నా ఫోన్ ఉంటే చెప్పి ఆ ఫోన్లో వాట్సాప్ పెడతా అన్నాడు.
హ్మ్.
ఎవరు ఏమో నా లెక్క వాళ్ళ తాత ఉంటాడు, వాళ్ళ అమ్మమ్మ ఉంటాడు, వాళ్ళ నాయనమ్మ ఉంటుంది, ఉంటాడు వచ్చాడు. ఇట్లా కూర్చున్నాను.
హ్మ్.
ఏ నీ ఫోన్లో వాట్సాప్ అంటే వస్తా అంటే వస్తాను, ఎందుకంటే గిట్ట గిట్ట అంటే ఈ సత్రం పర్మిషన్ లేకపోతే చేయొచ్చు అంటే ఆయన్నే పిలుస్తా, సెట్నే పిలుస్తా, ఆయనకే పిలిపిస్తాను అని ఆయనతో వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఉమ్.
ఆయన వాట్సాప్ పెట్టిండు. ఏం పెట్టిండు వానికి తెలిసింది వాడు పెట్టిండు. పెట్టంగానే ఆయన ఇక్కడ ఆయన ఉండో ఏం లెక్కను.
ఉమ్.
ఆయన తాత నీకు మాట చెప్పింటావు అన్నాడు.
ఉమ్.
ఏంటి? సికింద్రాబాద్ స్టేషన్ రైలు ఎక్కు, స్టేషన్ ఘన్పూర్లో దిగు, స్టేషన్ ఘన్పూర్ నుంచి ముప్పై రూపాయలు తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
చిన్న అది చిన్న పెండ్యాలని వస్తుంది.
చిన్న పెండ్యాల తరగపూర్ రూట్.
ఆ చిన్న పెండ సరే ఏ రూటు ఏం లెక్కరు.
చిన్న పెండ్యాల తరగ.
ఆ చిన్న పెండ్యాల కాడికి వెళ్ళి యాభై రూపాయలు ఇస్తే ఆ ఊరికి తీసుకుపోతారు. రామగూడెం దాని పేరు. ఆడికి పోయినాక దేవాలయం ఉంటే వాళ్ళని చూపిస్తారు. ఆ ఆటో ఆటో మాట్లాడుకోవాలి. సరే అన్న పోయినా తిన్నా. తిన్నాక ఫోటో రూపాయలు ఆ సేటు సేటేం సేటు ఆయన తక్కువ చుట్టూరకమవుతాడు. నాకు కొన్ని పైసలు తక్కువ చేసి
ఉమ్.
ఏడికి పోతావు ఏంటంటే ఇట్లా యజ్ఞానికి పోతా అంటాను. ఎప్పుడు పొద్దున్న లేచిన చక్క ఆడ దీప్ సిగ్నల్ బస్ ఎక్కిన, సిగ్నల్ స్టేషన్లో దిగిన, ముప్పై రూపాయలు పడేసిన, కార్డు చూపించిన, స్టేషన్ ఘన్పూర్లో దిగిన, ఆడ ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు.
ఉమ్. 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 ఏ,
ఈడ దిగంగానే
తగ్గేది లేదు. ఆ. ఉమ్.
ఈడ దిగంగానే ఓ ఆటోలో కూర్చున్నా. కూర్చున్నా కానీ ఆ ఆటో తాత తాత ఆటోలో కూర్చొని వాడి నుంచి వాడు వెళ్ళిపోయాడు.
ఉమ్.
ఆ ఆటోలో కూర్చుని వాడు తాత దిగే కన్నా కూర్చో గాడికి బాగుంటాను అలా కూర్చున్నా.
ఉమ్.
ఇక ఒకటి రెండు మూడు, ఇక మూడోనికి నేనే ముగ్గురిని అవుతాను అనుకున్నా.
ఉమ్.
అమ్మని ధ్యానం చేసిన.
ఉమ్.
మా యజ్ఞ సేవా సంస్థలో ఓ ఎనిమిది మంది వచ్చారు.
ఉమ్.
ఇక వాళ్ళంత గలీజ్ మాటలు ఇప్పటి లెక్క ఇప్పటి లక్షణం
ఉమ్. ఉమ్. ఉమ్.
పోతుంది.
ఉమ్.
యజ్ఞం తీసుకుపోతుంది. ఆటోలో నడిచిన ఈ పదిహేను కిలోమీటర్లు నా మాటలు వాళ్ళ మాటలు ఆ డ్రైవర్ మంచిగా విన్నాడు, అన్నీ కవర్ చేస్తున్నాడు. ఆడ దిగినాక వాళ్ళ లెక్కలు వాళ్ళే. నేను వంద రూపాయలు నోటు తెచ్చి ఇచ్చిన, నీ ఇష్టమైన తీసుకో, వాళ్ళు ఎంత తక్కువ ఇస్తే కానీ తీసుకో, ఇంకా నీకు నాకు చెప్పిస్తా.
ఆ.
వద్దు, అరవై రూపాయలు తీసుకున్నా.
ఉమ్.
అరవై అరవై ఐదు ముప్పై ముప్పై ఐదు అరవై ఐదు అరవై నూట ఇరవై ఐదు రూపాయలు ఇంటికి వచ్చిన. ఏడు దిగంగానే ఒక ఆయన ఫోన్ చేస్తాము మా కొడుకును బాగా బెదిరించిండు, తిట్టిండు, ఈ మాట ఏం లెక్క ఏం లెక్క.
ఉమ్.
బాబు బాబు ఆయన బాబు ఇక్కడ నీ కొడుకు కోడలు నీ మన్మడు వచ్చినట్టు నాకేమవుతున్నాయి వాళ్ళు చెప్పలే చేయలేదు.
ఉమ్.
నేను మాత్రం అమ్మగారితో షరతు చేసిన, ఎగారితో పిల్లలు షరతు చేసిన, నీ యజ్ఞం వస్తేనే తింటా లేకపోతే తినా అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతే అమ్మవారి పేరు పిలుచుకుని వచ్చిన.
ఉమ్.
ఈయన వచ్చి అయినా పోదాం వస్తావా అని వచ్చాడు. రెడీ, నాకు కావాల్సింది బంగారం అవసరం లేదు, బంగ్లాలు అవసరం లేదు, నా మన్మని పెళ్లి కావాలి, మళ్ళీ ఒకసారి సరస్వతి దేవి యజ్ఞం చేయాలి ఒకటి నా కోరిక.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది సునాయాసంగా వెళ్ళిపోవాలి. ఎన్ని పైసలు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఎవరు కూడా చీమ గచ్చినంత కష్టం కాదు నా వల్ల.
నాకు కావాలి అది. బంగారం అవసరం లేదు, బంగారం అవసరం లేదు, బిల్డింగ్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు. నన్ను సునాయాసంగా తీసుకుపోయేదే కావాలి నాకు కావాల్సింది.
హ్మ్.
నేను ఏ యజ్ఞానమైనా ఏది పోయినా గది మొక్కు.
హ్మ్. హ్మ్.